హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే SBI కస్టమర్లకు కేంద్రం శుభవార్త, ఐదు వందల కొత్త బ్రాంచీలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలోని అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సేవలను మరింత విస్తరించనున్నట్లు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి దేశవ్యాప్తంగా మరో ఐదు వందల కొత్త బ్రాంచీలను ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ విస్తరణతో ఎస్బీఐ బ్రాంచీల సంఖ్య ఇరవై మూడు వేలకు చేరుకుంటుందని తెలిపారు. ముంబైలోని ఎస్బీఐ ప్రధాన కార్యాలయం వందవ వార్షికోత్సవం సందర్భంగా సోమవారం నిర్వహించిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో మూడు ప్రెసిడెన్సీ బ్యాంకులను విలీనం చేసి ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో పార్లమెంటులో చట్టం ద్వారా దీనిని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు. ప్రారంభం దశలో రెండు వందల యాభై బ్రాంచీలతో ఉన్న ఎస్బీఐ వచ్చే ఏడాది మార్చి నాటికి ఇరవై మూడు వేల బ్రాంచీలకు చేరుకోనుంది అని ఆమె తెలిపారు. ప్రస్తుతం ఎస్బీఐకి దేశవ్యాప్తంగా ఆరు వేల ఐదు వందల ఎనభై ఏటీఎంలు ఉన్నాయని, బ్యాంకు డిపాజిట్ల వాటా ఇరవై రెండు పాయింట్ నాలుగు శాతంగా ఉందని వెల్లడించారు. అలాగే యాభై కోట్లకు పైగా కస్టమర్లు ఎస్బీఐకి ఉన్నారని, రోజుకు దాదాపు ఇరవై కోట్ల యూపీఐ లావాదేవీలను సంస్థ నిర్వహిస్తుందని ఆమె తెలిపారు.